24 వరకు దోచిందే దోచుకున్నారు ఇసుకని. మీ మండలంలో కంగారు మండలంలో ఉన్నటువంటి కౌండిన నదులు మొత్తం పగలు కొట్టెత్తుకొని పోయినారు. చెక్ డ్యాములు మొత్తం పాల్గొట్టుకున్నారు. అప్పుడు లేడు సిఐ ఇప్పుడు ఎందుకు వచ్చినారు? అప్పుడు మీ కళ్ళు కనిపించలేదా? ఇదే సిఐ సుబ్బారెడ్డికి, ఎస్ఐ సుబ్బారెడ్డికి, సిఐ చంద్రశేఖర్కి మేము కంప్లైంట్ చేస్తే చట్టాన్ని మీ చేతిలో తీసుకుంటామన్నారు. ఈ రోజు ఎట్లా మీరు చట్టాన్ని తీసుకుంటారు? ఎవరు మీకు ఆర్డర్ ఇచ్చారు ఇసుక బండ్లు ఆపమని? ఉచిత ఇసుక తోలితే మీ కడుపుమంట?
కంప్లైంట్ కూడా ఎవరు చేయలేదు సార్, ఎవరు కంప్లైంట్ చేసింది
ఉచితంగా ఉండగా ఉచితంగా ఇసుక తోలితే మీకు మామూలు రాదు అనేసి మీకు అకృత్యా? అందుకని అడ్డుకుంటున్నారు అనేసి మేము అడుగుతున్నాం. ఈ సందర్భంగా ఉచిత ఇసుక తోలుకుంటున్నాం మేము, ఎక్కడ కొనుక్కోలే. సొంత పొలంలో, సొంత ట్రాక్టర్లో, సొంత అవసరాలు వాడుకుంటున్నాం. కర్ణాటకకు తోలేదు, తమిళనాడులోకి తోలేదు, స్మగ్లింగ్ చేయలేదు. స్మగ్లింగ్ చేసే వాళ్ళు వదిలేసి న్యాయంగా ఇంటికి తోలుకున్నాం. రైతులు ఎందుకు మీరు అడ్డగించుకుంటా ఉన్నారు?
30,000 రూపాయలు అడిగినాడు తెల్లారితో బండికి 30,000 రూపాయలు అడిగినాడు.
పదన్న.
యాడ తెచ్చి ఇచ్చేది ఆయనకి?
We want justice! We want justice! We want justice! We want justice!
CI మింద
చర్యలు తీసుకోవాలి.
సిఐ మింద, సిఐ మింద, సిఐ మింద, సిఐ గారి మింద. మట్టి మాఫియా, బట్టి బాబయ్య సిఐ, బట్టి మాఫియా సిఐ, ఇసుక మాఫియా సిఐ, ప్రతిపక్షాలు కొమ్ము కాస్తున్న సిఐ. We want, we want.
CI, ఉచిత ఇసుక విధానాన్ని వ్యతిరేకిస్తున్న CI, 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 CI. DSP గారు రావాలి, డిఎస్పీ గారు రావాలి, డిఎస్పీ గారు రావాలి.
ప్రభుత్వ జీవాలను వ్యతిరేకిస్తున్న సిఐ, ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తున్న సిఐ, ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తున్న సిఐ, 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 సిఐ.
ప్రతిపక్షాలు కొమ్ము కాస్తున్న సిఐ, ప్రతిపక్షాలు కొమ్ము కాస్తున్న సిఐ, ప్రతిపక్షాలు కొమ్ము కాస్తున్న సిఐ, సిఐ, సిఐ. ఇసుక మాఫియా, ఇసుక మాఫియా, ఇసుక మాఫియా, మట్టి మాఫియా, సిఐ, సిఐ. ప్రతిపక్షాలు కొమ్ము కాస్తున్న సిఐ, ప్రజా వ్యతిరేక పాలన కొనసాగిస్తున్న సిఐ, సిఐ, సిఐ.
ఎండబ్బా సొమ్మె.
రోడ్లకి.
డిఎస్పీ రావాలి, డిఎస్పీ రావాలి, డిఎస్పీ గారు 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 రావాలి.
We want justice. We want justice. We want justice. CI down down. CI down down. We want justice. We want justice. We want justice. We want justice. ప్రతిపక్షాలు కొమ్ము కాస్తున్న సిఐ, ప్రతిపక్షాలు కొమ్ము కాస్తున్న CI. We want justice. We want justice. We want justice. ప్రతిపక్షాలు కొమ్ము కాస్తున్న సిఐ, ప్రతిపక్షాలు కొమ్ము కాస్తున్న CI. We want justice. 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 ప్రతిపక్షాలు కొమ్ము కాస్తున్న సిఐ, ప్రతిపక్షాలు కొమ్ము కాస్తున్న సిఐ, ప్రతిపక్షాలు కొమ్ము కాస్తున్న CI. We want justice. We want justice. We want justice. We want justice.
ఉచిత ఇసుక విధానాన్ని వ్యతిరేకిస్తున్న సిఐ, ఉచిత ఇసుక విధానాన్ని వ్యతిరేకిస్తున్న సిఐ, ఇసుక వినియోగదారుని మోసం చేస్తున్న సిఐ, ఇసుక వినియోగదారునికి అన్యాయం చేస్తున్న సిఐ, ఇసుక వినియోగదారునికి అన్యాయం చేస్తున్న సిఐ, ఇసుక వినియోగదారునికి అన్యాయం చేస్తున్న సిఐ, ఇసుక విధానాన్ని వ్యతిరేకిస్తున్న సిఐ.
ఒకసారి అట్లా అనండా.
CI, CI, CI.
శనిగోయిన సార్ అట్లా అనండి ఒకసారి.
CI, CI, CI. ఉచిత ఇసుక విధానాన్ని వ్యతిరేకిస్తున్న సిఐ, ఉచిత ఇసుక విధానాన్ని వ్యతిరేకిస్తున్న CI. CI, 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 CI. We want justice. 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 CI, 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 CI. CI, CI, CI. We want justice. We want justice. We want justice. We want justice.
DSP రావాలి, DSP రావాలి, DSP రావాలి, DSP గారు రావాలి, DSP గారు రావాలి, DSP గారు రావాలి, DSP గారు రావాలి.
We want justice. We want justice. We want justice.
సీఎం గారిని తిడుతున్న సిఐ, సీఎం గారిని తిడుతున్న సిఐ, చంద్రబాబు నాయుడు గారిని తిడుతున్న సిఐ, ఎమ్మెల్యే గారిని తిడుతున్న సిఐ, ఎమ్మెల్యే గారిని తిడుతున్న సిఐ, తెలుగుదేశం నాయకులు తిడుతున్న సిఐ, తెలుగుదేశం నాయకులు తిడుతున్న సిఐ, తెలుగుదేశం నాయకులు తిడుతున్న సిఐ, ఇసుక విధానాన్ని వ్యతిరేకిస్తున్న CI, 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 CI.
ఇసుక దొంగ, ఇసుక దొంగ, మట్టి మాఫియా, మట్టి మాఫియా, మట్టి mafia.
Corruption king, corruption king, corruption king, corruption king, corruption king, CI, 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 CI.
ఉచిత ఇసుక విధానాన్ని వ్యతిరేకిస్తున్న సిఐ, ఉచిత ఇసుక విధానాన్ని వ్యతిరేకిస్తున్న సిఐ, ఉచిత ఇసుక విధానాన్ని వ్యతిరేకిస్తున్న సిఐ, ఉచిత ఇసుక విధానాన్ని వ్యతిరేకిస్తున్న సిఐ.
ఉండుబా బాలాజీ, బాలాజీ ఉండు ఒక నిమిషం. సార్ ఇప్పుడు సార్ కౌండినా నదిలో ఉండే ఇసుకంత ఏమైందో చెప్పండి సార్. కౌండినా నదిలో ఉండేది వాళ్ళు ఎవరు తోలుకున్నారు ఆ ఇసుకంతా? ఆ కౌండినా డామ్ ఎవరు పాల్గొంటున్నారు? మీ దగ్గర కంప్లైంట్ ఉందో చూడండి, ఫోటోలు మా దగ్గర ఉన్నాయి. ఇదే సుబ్బారెడ్డి మీరే దాన్ని మీరెవరు చట్టాన్ని అడ్డం చేతిలో తీసుకుంటున్నారు ఆ రోజు. ఈ రోజు మాత్రం ఎట్లా తీసుకుంటారు మీరు? ఈ రోజు మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చినారు? అది మున్సిపాలిటీకి వచ్చే నీళ్లు కదా అవి. ఈ రోజు మాత్రం ఎవరు ఇచ్చినారు మీకు అధికారము? ఈ రోజు ఇన్ని రోజులు అడ్డుకోలేదు, ఇప్పుడు ఎట్లా అడ్డుకుంటారు మీరు? ఇన్ని రోజులు అడ్డుకోలేదు కదా మీరు. ఇన్ని రోజులు ఇసుక తోలినారు కదా ఇష్టం వచ్చినట్లు, ఇన్ని రోజులు ఎక్కడ అడ్డుకోలేదా మీరు? ఈ రోజు మీకు ఏం రూల్ వచ్చింది? ఇన్ని రోజులు ఏం రూల్ లేదు మీకు. 2024 నుంచి వచ్చింది రూల్. 2019 నుంచి 24 వరకు ఎన్ని లోడ్లు ఎన్ని కేసులు పెట్టినారు చూడండి, చూస్తాము.
ఇసుక కూడా ఏడనా ఉంది మొత్తం నాకే ఉండాలి.
10 రోజుల ఇంకా మాత్రం బండ్లు ప్రతిరోజు పోలీసులే కదా సార్ రూట్ మీద.
మొత్తం ఇసుక పూడ్చాడ ఏమీ లేదు.
10 రోజులు ఇంకా పోలీసులు ప్రతిరోజు రూట్ మీద.
లేదు, ఏడ ఇసుక లేదు సార్, మొత్తం పోయింది.
ఖాళీ అయిపోయినాక మీరేం సార్ కావలి కాహేది వచ్చా? ఖాళీ అయిపోయిన మీరేం కావలి కాహేది?
సిఐ.
ఎండలో కాలిపోయారు కదా.
అందరూ
CI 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 CI. ఇసుక విధానాన్ని
వ్యతిరేకిస్తున్న సిఐ, ఉచిత ఇసుక విధానాన్ని వ్యతిరేకిస్తున్న సిఐ, ఉచిత ఇసుక విధానానికి తూట్లు పొడుస్తున్న సిఐ, ఉచిత ఇసుక విధానానికి తూట్లు పొడుస్తున్న సిఐ, ఉచిత ఇసుక విధానానికి తూట్లు పొడుస్తున్న CI, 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 CI.
చెప్పు నాగరాజ్ రెడ్డి, లేచిన పడి మాట.
CI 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 CI.
ప్రతిపక్షాలు కొమ్ము కాస్తున్న సిఐ, ప్రతిపక్షాలు కొమ్ము కాస్తున్న సిఐ, మట్టి మాఫియా సిఐ, మట్టి మాఫియా సిఐ, ఇసుక మాఫియా సిఐ, సిఐ, సిఐ.
ఏమి
ఏం వస్తామా?
ఏమి
వస్తాం సార్. ఎందుకు వస్తారంటే ఏం మా బాధ?
ఏమి ఆ బాధ ఏమి చెప్పు.
ఇప్పుడు ఆ ఏట్లో ఉన్న బండ్లు ఎందుకు పట్టుకొని వస్తారు మీరు?
ఏమి
డబ్బులు అడుగుతారు, డబ్బులు ఏడ తెచ్చేది మేము?
పక్కన
అంతా బెదిరించద్దండి మీరు, బెదిరించేంత వద్దు, బెదిరించద్దు అంటే మీరు బెదిరిస్తే ఎవరు బెదిరే లేరు సార్.
నీ రికార్డ్ ఏదన్నా చూపి, నువ్వు ఈ రికార్డు ఉంటే చూపి, నువ్వు తీసుకోవడానికి నువ్వు ఎన్ని రోజులు తోలుతున్నావు? ఓకే, నీకు పొద్దున అడిగినా ఏమని?
ఇంకసారి బెదిరించినది, ఇంకసారి బెదిరించినది ఏంటి?
ఏమి ఎవరు బెదిరిస్తున్నారు?
ఇంకసారి సార్ బెదిరించినది ఏంటి? ఏం నోరు మూసేది?
ఇప్పుడు ఫ్రీ ఇసుక సార్, ఫ్రీ ఇసుకని ఇప్పుడు తీసుకున్నట్టు ఎందుకు సార్ ఇట్లా చేస్తున్నారు?
నువ్వు వచ్చింది మనుషులు వేసుకొచ్చింది, నేను కాదు.
మేమే వేసుకొచ్చేది,
కాదు, ఫ్రీ ఇసుక
అన్యాయం జరిగింది, న్యాయం జరగాలని వచ్చినాం సార్.
మేము వేసుకొచ్చి రిపోర్ట్ మేమే వేసుకొచ్చేది.
కాదు సార్, ఫ్రీ ఐదేళ్ళు బండి పట్టాడు పాప
అవసరమేం కావాలి సార్. ఇప్పుడు
ఏదైతే ఉందో నువ్వు రికార్డు చూపిమని పొద్దున్నే అడిగినా
కాదు,
సార్, ఇంతకు ముందు 5,000తో అమ్ముకున్నప్పుడు మీరు దాన్ని అబ్జెక్షన్ చేయలేదు, మేము అబ్జెక్షన్ చేయలేదు సార్.
దానికి రికార్డు ఉంది, ఉచిత ఇసుక రికార్డు ఉంది సార్.
ఇప్పుడు 1500తో తీసుకుంటున్నాం సార్.
ఏమి
ఉచిత ఇసుక విధానాన్ని మనం ప్రభుత్వం చెప్పిండేది, ఎమ్మెల్యే గారు చెప్పినారు, అందరూ చెప్పిండారు.
చూపి ట్రాక్టర్లో ఇసుక అని చూపి,
అవును సార్, ఇప్పుడు అందరూ తోలుతారు. ఇప్పుడు 5 ఏళ్ళుగా ఏదన్నా ఒక బండి చూపినట్లేదు ఎక్కడెక్కడ.
చూపి నువ్వు ఉంటే
ఒక 5 ఏళ్ళు చూపించాను ఒక 5 సంవత్సరాలు ఎక్కడెక్కడ తోలుతున్నారు వాళ్ళు తప్ప మీరు ఎక్కడెక్కడ చేసింది ఎక్కడ
కాదు సార్, ఇప్పుడు 5 ఏళ్ళుగా తోలుతా ఉంటారు కదా, అప్పుడు ఎవరిని పట్టుకోలేదు కదా సార్? ఈ 5 సంవత్సరాల్లో యాభై అన్నా కానీ ఎంతో పెట్టినారు సార్ మీరు. ఈ 5 సంవత్సరాలు తోలుతా ఆ రోజు యా బండి సీజ్ చేయలేదు కదా సార్. ఆ రోజు యా బండి సీజ్ చేయలేదు కదా సార్. ఈ రోజు 2 బండ్లు ఎట్లా తోలుతున్నారు మీరు? కాదు, ఎట్లా ఈ రోజు పెడతారు? 5 సంవత్సరాల్లో లేదు కదా.
యాడాడు ఎంత వసూలు అవుతా ఉండేది, ఎంత వస్తుంది అన్ని మాకు తెలుసు, అన్ని చూపిస్తాము, ఎంక్వైరీ చేపిస్తాము.
నీ ఉంటే చూపించుకోపోయా, ఎవరు భయపడిస్తావు నువ్వు?
మేమేం మిమ్మల్ని భయపెడిచే సార్, మీరుగా మమ్మల్ని భయపిస్తున్నారు.
నువ్వు జనాన్ని వేసుకొచ్చి మేము అట్లా చేస్తే
ఈ 5 సంవత్సరాల్లో యా బండి పట్టింది ఈ రోజు ఎందుకు
సార్ సార్ జనాలు ఉచితం అని చెప్పి దాన్ని తోలుకుంటున్నాం సార్. జనాలు వచ్చి ఇప్పుడు ఏమి మేము దౌర్జన్యానికి రాలా, ఉచితం అని చెప్పినారు కాబట్టి మేము 1500తో తోలుకుంటున్నాం సార్. మా ఇల్లు కూడా
1500 సార్, ఒకటి 1500 2000 అమ్ముతున్నారు, 5000
1500 2000 సార్
రివర్లో తీసుకునే లేదు, కౌండిన్య రివర్లో ఎట్లంటే అట్లా బండి తెచ్చుకోవచ్చు, ఎద్దుల బండి. నువ్వు ఎద్దుల బండి అయితే
సాక్షాత్ ముఖ్యమంత్రి గారు చెప్పారు సార్, సాక్షాత్ ముఖ్యమంత్రి గారు చెప్పారు.
యాడుంది ఇసుక? నాకే ఇల్లే ఉందా?
Yeah.